Hi friends, good morning. అందరు ఏం చేస్తారు? ఇలా ఆదివారం దీపం పెట్టిల్లా ఇంట్లోనైతే అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. ఇంకా ఊదు గుగ్గిలము మసాజ్ సండే సండే ఇట్లా వేసుకుంటే ఇంట్లో మంచిది. ఏమన్నా చెడు గాలున్నా ఏదున్నా
మమ్మీ ఫేస్ చూపెట్టు.
ఏ చెడు గాలున్నా ఏదున్నా ఇంట్లో వెళ్ళిపోతుంది, మంచిగా ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో
కొంచెం.
ఇంట్లో ప్రశాంతంగా ఉంటుంది ఎప్పుడు. మేమైతే ప్రతి వారం ఇట్లా వేస్తాము. పిల్లలకు కూడా హెల్త్కి మంచిది ఇంట్లో.
ఓం నమ శివాయ స్వాహ.
ఎప్పుడు వారం వారం వేసుకుంటాము. ఇట్లా వేసుకోరి, ఇంట్లో ఏమున్నా చెడు గాలున్నా కన్ను తిట్టున్నా వెళ్ళిపోతుంది. మేమైతే ఇట్లా ఊదు గుగ్గిలము మసాజీ ఇట్లా వేసుకుంటాము వారం వారము.
నైస్.
ఏమున్నా వెళ్ళిపోతుంది, ఇంట్లో మంచిగా అవుతుంది. మేమైతే ఇట్లా చేస్తాం. బాయ్ ఫ్రెండ్స్, అందరు దీపం పెట్టిల్లా, చాయ్ తాగిరా, టిఫిన్ చేసిరా, అందరు బాగుండాలి. బాయ్.